Hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పులిహోరనైతే ఇలా చేయండి నేను చెప్పిన విధంగా. ఇది పచ్చిమిర్చి పులిహోర అన్నమాట. చాలా బాగుంది, డిఫరెంట్గా చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కడాయి పెట్టుకొని ఒక పెద్ద సైజు మూడు పచ్చిమిర్చి అయితే వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాతనైతే పక్కన ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి, ఆరనివ్వాలి. ఇప్పుడు మనం పులిహోరకైతే ఎప్పుడైనా కానీ పాత చింతపండు పెట్టుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొత్తదైతే అంత టేస్ట్ రాదన్నమాట. చూడండి, ఇలా నల్లగా అయింది కదా చింతపండు, ఇదే బాగుంటుంది పులిహోరకు. నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను నువ్వులు, ఒక హాఫ్ స్పూను మెంతులు, ఒక వన్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు అయితే మంచిగా అన్నీ ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకొని ఇలా పౌడర్ లాగా పట్టి పక్కన పెట్టుకోవాలి. మరీ పౌడర్ లాగా పట్టద్దు, కొంచెం కచ్చకచ్చగా ఉండాలి. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చిని అయితే ఇలా కచ్చకచ్చగానే పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఇది మొత్తం చిట్టపటలాడనివ్వాలి. అంత లోపలైతే చింతపండు జ్యూస్ కూడా తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చిట్టపటలాడినాక ఒక రెండు మూడు స్పూన్ల పల్లీలు, రెండు స్పూను శనగపప్పు, ఒక వన్ స్పూన్ వరకు అయితే మినప్పప్పు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. పులిహోరలోనైతే ఇంగువ వేసుకోవడం వలన చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు మనము మిక్సీ బట్టి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అదైతే వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. తర్వాత ఇంగువ అయితే వేసుకోవాలి. కొంచెం ఇంగువ అయితే ఎక్కువనే వేసుకోవాలన్నమాట. ఇంగువ వేసుకొని మరొకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఇక కలుపుకున్న తర్వాతనైతే మనం చింతపండు జ్యూస్ అయితే ఇలా తిక్కుగా చేసి అయితే పోసుకోవాలన్నమాట. ఇలా మొత్తాన్ని పోసుకున్న తర్వాతనైతే మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. కరివేపాకు కూడా చాలా ఫ్రెష్గా వేసుకోవాలి, అప్పుడే మంచి స్మెల్గా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు అయితే మనం ఇప్పుడు మిక్సీ బట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ అయితే వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపేసిన తర్వాతనైతే మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాతనైతే మనం వేడిగా పుల్లలు పుల్లగా వండి పెట్టుకున్నాం కదా అన్నం, ఇప్పి మొత్తం ఇలా దీంట్లో వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీ టేస్ట్ అయిన పులిహోర అయితే రెడీ అయిపోయింది.
మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.